శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, Kanya rasi వారి జీవితంలో ఎప్పుడూ ఒకే విధంగా స్థిరంగా అభివృద్ధి పరంగా ఉండాలంటే వారు ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి Kanya rasi వారికి బుధుడు రాస్యాధిపతి అవుతుంటాడు. ఈ కారణం వల్ల వీళ్ళు ఎక్కడ ఎటువంటి స్థితిలో పెట్టు పుట్టినప్పటికి కూడా విద్య కంపల్సరిగా ఎంతో కొంత నేర్చుకోవడం, చదువుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు అందరూ ఇంచుమించుగా ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా విద్య చదువుకుంటున్నారు, టెక్నికల్గా నేర్చుకుంటున్నారు. ఈ విధంగా మంచి హస్తకళా నైపుణ్యాన్ని కలిగి ఉండాలి. అంటే హ్యాండ్ వర్క్, అల్లికలు, కుట్లు, అలాగే ఇవన్నీ కూడా ఫింగర్స్తో కానీ చేతులతో చేసే ఆపరేషన్లు, ఇవన్నీ కూడా Kanya rasi వారికి పుట్టుకతో సహజంగా వచ్చినటువంటి విద్యలు. అంటే వీళ్ళు ఎక్కువ సేవాభావాన్ని కలిగి ఉంటారు. విద్యా సంబంధించిన విషయాల్లో మ్యాథమెటిక్స్ సంబంధించినవి, అకౌంట్స్, మెడిసిన్స్, అంటే ఒక భావం ఏ కారకత్వాలు వహిస్తుందో అందులో బాగా నైపుణ్యం కలిగి ఉంటారు అన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఆరో భావం Kanya rasi అవటం వల్ల శత్రువులు, రోగాలు, రుణాలు సంబంధించింది ఈ ఆరో భావం యొక్క కారకత్వాలు. మరి శత్రువులు అవటం వల్ల ఎలా ఉంటుందంటే, శత్రువులు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి దొంగల శత్రువులు, ట్యాక్స్ ఎగ్గొట్టే వారి శత్రువులు. అందుకని వీళ్ళకి ఎక్కువగా అకౌంట్స్, కామర్సు అంటే బాగా చార్టెడ్ అకౌంటెంట్స్. పూర్వకాలంలో అయితే బీకామ్, ఎంకామ్ చదువుతుండేవారు. ఇప్పుడు అంతా కూడా సిఏ అకౌంటెంట్ సంబంధించింది ఉంటుంది. రోగాలు అంటే వైద్యం, ఎక్కువ వైద్య వృత్తి అంటే చిన్న స్థాయి నర్సులు, ఫార్మాసిస్టులు, డాక్టర్లు ఏదైనా వచ్చు. మొత్తం మీద వైద్య వృత్తి ఎక్కువగా ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. ఎస్పెషల్లీ ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలు, స్త్రీలు వైద్య వృత్తికి ప్రిఫరెన్స్ ఇస్తారు.
లేని పక్షంలో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగోలేకపోతే టైలరింగు, చేతితో చేసే అల్లికలు, కుట్లు, మిషన్ టైలింగ్ టైలరింగ్ అంటే ఇది ఈ విధంగా ఉంటుంది. మేకప్ చేసేవాళ్ళు వాళ్ళు అంటే ఏదైనా చేతులతో నైపుణ్యంగా చేసే వృత్తి ఎన్నుకుంటారు. వంటలు బ్రహ్మాండంగా చేస్తారు. అదే అబ్బాయిలు అనుకోండి, ఇటు వైద్య వృత్తి ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు చార్టెడ్ అకౌంటెంట్స్ అంటే వీళ్ళ జాతకంలో బుధుడు ఏదో విధంగా గురువుతో కలిసి ఉంటే ఈ విధంగా అకౌంట్స్ వైపు, హోటల్ ఇండస్ట్రీ వైపు. అదే బుధుడు శనితో కలిసి ఉంటే చిన్న చిన్న వృత్తులు, ఉద్యోగాలు, ఏదో సబార్డినేట్ జాబ్స్, డ్రైవర్లు, కండక్టర్లు. అదే శుక్రుడితో కలిసి ఉంటే బ్యాంకింగు, ఫైనాన్సు, హైయర్ ఎడ్యుకేషను, లెక్చరర్లు, ప్రొఫెసర్లు. అదే రాహుతో కలిసి ఉంటే ఎక్కువగా సినిమా, యూట్యూబు, మీడియా. కేతువుతో కలిసి ఉంటే వైజ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, పూజా స్టోర్లు, ఇటువంటి వాటి మీద ఆసక్తి కలిగి ఉంటారు. ఈ విధంగా శుక్రుడు, బుధుడు, ఈ ముఖ్యంగా Kanya rasi వారికి బుధుడు ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ భావం ద్వారా, ఆ కారకత్వాల ద్వారా వీళ్ళు జీవితంలో రాణించగలుగుతారు. ఎందుకంటే బుధుడు శుభులతో కలిసి ఉంటే శుభుడుగా ఉంటాడు, పాపులతో కలిసి ఉంటే పాపులుగా కలిసి ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే బుధుడు కేవలం నాలెడ్జ్ కలిగి ఉంటాడు. ఆ కలిసి ఉన్న గ్రహాన్ని బట్టి వృత్తి నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి బుధుడు ఇస్తూ ఉంటాడు. మరి బుధుడు ఇంచుమించుగా ప్రతి ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజుల మధ్యలో ఒక రాశి నుంచి ఒక రాశికి మారడం జరుగుతుంటుంది. అంటే చంద్రుడు తర్వాత అత్యంత వేగంగా రాశులు మారుతున్నటువంటి గ్రహం బుధగ్రహం. మరి అటువంటి బుధుడు మరి ప్రస్తుతం సింహరాశిలో ఉంటూ ఇంచుమించుగా మరి సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున Kanya rasi లోకి ప్రవేశిస్తాడు. అంటే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ పది మధ్యలో స్వక్షేత్రంలో బుధుడు ఉంటాడు కాబట్టి జాతకుడికి వృత్తి ప్రయత్నాలు ఫలిస్తాయి. అతని ఆలోచన చాలా చక్కగా ఉంటుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటాడు. కొత్త వ్యాపారం ప్రారంభిద్దామని కానీ, కొత్తగా ఉద్యోగంలో చేరదామని కానీ, లేదంటే ఏదైనా ఆదాయ వనరులు పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. తనలో ఉన్నటువంటి స్కిల్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. సహజంగా జాతకుడికి నైపుణ్యం పెరుగుతుంది, గుర్తింపు వస్తుందన్నమాట.
అక్టోబర్ పదో తారీఖు తర్వాత ఏముందంటే తులలోకి ప్రవేశిస్తాడు. అది కూడా మిత్రక్షేత్రం అవడం వల్ల ధన సంపాదన పెరుగుతూ ఉంటుంది. ధనస్థానంలోకి బుధుడు రావటం వల్ల తన యొక్క నాలెడ్జ్తో, తన యొక్క వాక్చాతుర్యంతో తన యొక్క సంపద పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. కుటుంబ పరిస్థితులను చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తాడు. కుటుంబ విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. తన యొక్క మాటకి విలువ పెరుగుతుంది. నిజాయితీగా వ్యవహరిస్తాడు. ఇది ముఖ్యంగా ఈ బుధుడు శుక్రుడు ఆల్టర్నేట్గా కళారంగం, టీవీ, సినిమా, మీడియా వీటి మీద అభివృద్ధి ఉంటుంది కాబట్టి ఇంచుమించుగా అక్టోబర్ పదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో జాతకుడు తనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని చక్కగా ప్రజెంట్ చేసి తన యొక్క సంపాదన పెంచుకుంటాడు. అలాగే ఒక మంచి బలమైన స్థితి కలిగి ఉండి జాతకుడు చేపట్టిన కార్యక్రమాలు హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం అయ్యే అవకాశం ఉంటుంది ఈ బుధుడు తులారాశిలో ఉండగా. అక్కడ ఇంచుమించుగా అక్టోబర్ ఇరవై తొమ్మిది తర్వాత వృశ్చికంలో ప్రవేశిస్తాడు. అది ఖచ్చితంగా శత్రుస్థానం కాబట్టి మిత్రులు శత్రువులుగా మారడం, చిన్న చిన్న పొరపాట్లు జాతకుని ఇబ్బంది పెట్టడం, ఇతరుల విమర్శలకు గురవడం, కొన్ని నిందలు అపవాదులు వచ్చే అవకాశం ఉంది. సో మరి ఈ విధంగా జరగకుండా ఉండాలి అంటే బుధగ్రహం అనుగ్రహం కంపల్సరిగా జాతకుడు సంపాదించాలంటే మరి ఎక్కువగా Kanya rasi వారు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన ఇంపార్టెంట్ మాట. చదువు ఏ రంగంలో ఉన్న వీళ్ళు తొలి తొలుతగా విఘ్నేశ్వరుని పూజించడం వల్ల, అలాగే విఘ్నేశ్వరుని విద్యార్థులైతే గరికతో అర్చన చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మరి Kanya rasi వారికి నిలకడైనటువంటి జీవితం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాగే అవకాశం ఉండదు. ఇంకొక బెస్ట్ రెమెడీ ఏంటంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇక మనం ఈ అప్పులు తీర్చలేమో అన్నటువంటి స్థితికి వచ్చిన వాళ్ళు, అలాగే ఏదన్నా పని ప్రారంభించడానికి మనీ డబ్బు అవసరం అవుతుంటుంది. కేవలం ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా దేనికైనా ధనం లేనిది ఈ రోజుల్లో కాదు కాబట్టి, అలాగే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నవారు, రుణాల ద్వారా ఇబ్బంది పడుతున్నవారు, అలాగే Kanya rasi లో స్త్రీలైతే భర్త వలన వచ్చే ఇబ్బందులు ఎదుర్కోవాలి, ఇవన్నీ సామరస్యంగా ఉండాలి. ముఖ్యంగా Kanya rasi వారికి స్త్రీలకి అత్తవారి దగ్గర నుంచి ఎక్కువగా ప్రెజర్ ఉంటుందన్నమాట. వాటివన్నీ తప్పించుకోవాలంటే మరి విఘ్నేశ్వరుణ్ణి సింధూరంతో సింధూరంతో కేవలం అష్టోత్తరం చాలు, నూట ఎనిమిది నామాలు చాలు. ఓపిక లేని వాళ్ళు పద్దెనిమిది నామాలు చదవచ్చు. ఇంకా ఓపిక లేని ఒకే ఒక నామం ఓం గం గణాధిపతియే నమః అనే ఈ మంత్రాన్ని చదువుతూ గణపతి మరి గణపతి సింధూరంతో చక్కగా పూజ చేయడమే, మామూలు కుంకుమ పూజ చేసినట్టు సింధూరంతో పూజ చేయాలి. లేదు వ్యాపార అభివృద్ధి కావాలి అంటే ఎక్కువ Kanya rasi వారు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తుంటారు. పైపెచ్చి ఎలాగుంటుందంటే ఎవడు కూడా Kanya rasi కన్యా లగ్నం వాడు సొంత డబ్బుతో వ్యాపారం చేయనట్టు ఉండదు. ప్రభుత్వంలోనూ ఎవడో అప్పు ఇవ్వడమో లేదంటే షాప్ రెంట్ తీసుకోవడం ఏదో విధమైనటువంటి బడ్డీని ఉంటుంది. వాళ్ళు వీలైతే ప్రతిరోజు ఎవడు చేయలేడు, కానీ ప్రతీ నెల వస్తున్నటువంటి ఈ వినాయక చవితి అంటే మామూలుగా భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి కాకుండా మిగతా నెలలో పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి సంకష్టార చతుర్థి రోజు విధి విధానంగా పూజలు లేకపోయినా కేవలం వ్యాపార సంస్థల్లో వారు, విద్యా సంస్థలు అంటే ప్రైవేట్లు చెప్తూ ఉంటారు, చిన్న చిన్న స్కూల్స్ అవి ఉంటుంటాయి పల్లెటూళ్ళు అదిని, అటువంటి వారు మరి ఈ వినాయక చవితి అంటే ఈ సంకష్టార చతుర్థి రోజు పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజు వారి యొక్క ఆఫీస్ శుభ్రంగా చేసి మామిడాకులే కట్టి పసుపుతో చేసినటువంటి గణపతి తయారు చేసి ఆ గణపతిని ఒక తమలపాకు మీద ప్రతిష్ఠించినట్టు పెట్టాలన్నమాట. పెట్టి చక్కగా ముందు విధి విధానంగా పూజ వస్తే చేయటం, లేనివారు కొద్ది నీళ్ళు చల్లి ఒక నమస్కారం పెట్టి మరి ఆ పసుపుతో చేసిన గణపతికి కామన్గా నైవేద్యం అనేది పెట్టవలసిందే. మరి బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ పెట్టడం, మరి ఆ గణపతికి సింధూరంతో చక్కగా ఈ నూట ఎనిమిది నామాలతో పూజ చేసి ఒక నమస్కారం పెట్టి ఆ రోజు మళ్ళీ సాయంకాలం సంధ్యా సమయంలో మళ్ళీ దీపం పెట్టి మర్నాడు ఆ రాత్రి అంతా ఆఫీసులోనే పెట్టి మర్నాడు ఉదయం చక్కగా దాన్ని ఏదన్నా నదిలో నిధి నిమజ్జనం చేయడం వల్ల చక్కగా మీకు ఆ నెలంతా కూడా వ్యాపార అభివృద్ధి ఇంకా తిరిగి ఉండదు, ఇంకా ఖచ్చితంగా జరిగి తీరవలసిందే. లేదు ఈ రెమెడీ చేసినా కూడా మనకి వ్యాపారం ఏ అభివృద్ధి కాలేదు, ఇదే స్థితికి నడుస్తుందంటే ఈ విధంగా ఒక మూడు నెలలు చూడండి. ఈ మూడు నెలలు అవుతే మీరు నిర్మోహమాటంగా దాన్ని వ్యాపారం క్లోజ్ చేసేవచ్చు. క్లోజ్ చేసి మీరు వేరే పని చేసుకుంటేనే బెటర్ తప్ప ఇంకా అది మీకు రన్ అవ్వదని ఒక ఇండికేషన్ మాట. అంటే భగవంతుడు కూడా కొన్ని ఇస్తాడు, మనం అడిగినప్పుడు ఇష్టం లేకపోయినా కొన్ని ఇస్తూ ఉంటాడు. కానీ ఇచ్చిన తర్వాత దానివల్ల ఎన్ని ఇబ్బందుల్లో కూడా జాతకుడికి తెలియజేస్తూ ఉంటాడు. మరి ఆ విధంగా తెలుసుకొని తొందరగా దాని నుంచి బయటపడితే మళ్ళీ ఇంకొక అవకాశాన్ని భగవంతుడే కల్పిస్తుంటాడు. లేదు దాన్నే పట్టుకొని వేలాడుతూ ఎంత నష్టం వచ్చినా భరిస్తే ఇంక అందులోనే మరి పూర్తిగా మునగవలసి వస్తుంది. మరి ఇంకా రెమెడీ ఏంటంటే ఇది దీంతోపాటు ఈ జాతకులు విష్ణు సహస్రనామం చదువుకోవడం కూడా మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడటం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలి మాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉన్నప్పుడు ఉండడం వల్ల ఈ కరుంగలి మాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం, ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.